పిసి గోష్ నివేదిక ప్రకారం అందులో అవినీతి జరిగింది అని చెప్పేసి నివేదిక ఇచ్చారా, లేకపోతే అసలు మేడిగడ్డ పనికిరాదు అని చెప్పేసి నివేదిక?
రెండు చేయలే, రెండు చేయలేదమ్మా. పిసి గోష్ వచ్చి ఆయన ఎంజాయ్ చేసిపోయాడు తాజ్ కృష్ణ హోటల్లో ఉండి ప్రజల డబ్బుతో మంచిగా జల్సాలు చేసి ప్రశాంతంగా ఇక్కడ వెకేషన్ తీసుకున్నట్టుగా వచ్చి వెళ్ళిపోయాడు తప్ప ఆయన పట్టింది ఏం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొండంత రాగం తీసి ఎలుకను కూడా పట్టలేదు అంటారు కదా, అట్లా అయింది ఆయన పరిస్థితి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
పాపం మంచి జడ్జి, కానీ వీళ్ళు చెప్పినట్టుగా చేసి ఆయన ఎక్కడ నిర్మాణ లోపం ఉందో చెప్పలేదు, నిర్వహణ లోపం ఉందా చెప్పలేదు, కలగపులగం చేసిండు, పియర్ ఎందుకు గుంగిందో చెప్పలేదు, అవినీతి జరిగిందని చెప్పలేదు, ఏదేదో రాసిపోయిండు ఆయన.
ఉమ్. ఉమ్. మరి ఏం చెప్పారు?
పనికి మాలిన రిపోర్ట్ అమ్మా అది.
ఓకే, సో దాన్ని పట్టుకొని ఇప్పుడు త్వరలో సిబిఐకి అప్పగించాలని గవర్నమెంట్ చూస్తుంది.
అయితే ఇవి ఇవి ఏంటంటే రాజకీయంగా కక్ష తీర్చుకోవడానికి చేస్తున్న ఆరోపణలు. నేను మొదటి నుంచి మీకు చెప్తున్నా, అది సా నీళ్లు లీకేజ్ కావడం వల్ల కుంగింది కాదు, అట్లా కుంగదు. ఇప్పుడు ఇంతకాలం నుంచి వరదలు వస్తున్నాయి, రోజుకు వందల టీఎంసీలు పోతున్నాయి, ఏమన్నా అవుతున్నదా? అదేంటంటే బాంబు పెట్టి పేల్చారు అది.